పట్టణాల అభివృద్ధితో పాటు మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం National Geospatial Knowledge Based Land Survey of Urban Habitation కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Ministry of Rural Development, Department of Land Resources ఆధ్వర్యంలో హెలికాప్టర్ ద్వారా డిజిటల్ సర్వే కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా లక్ష పైన జనాభా ఉన్న వంద పట్టణాలను ఎంపిక చేయగా తెలంగాణ రాష్ట్రంలో పది మున్సిపాలిటీలను ఎంపిక చేశారు. అందులో జగిత్యాల జిల్లా ఒకటి. డిజిటల్ ఇండియా ల్యాండ్ రికార్డ్స్ ఆధునీకరణ కార్యక్రమం కింద జగిత్యాలలో భూ రికార్డుల కోసం పైలట్ కార్యక్రమాన్ని చేపట్టింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అధికారులు రెండు రోజులు ఏరియల్ భూ సర్వే చేపట్టి digital elevation model two D, three D, four D కెమెరాలతో ఫోటోలు, వీడియోలు చిత్రీకరించారు. మున్సిపల్ పరిధిలోని ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, గృహాలు, రహదారులు, అగ్రికల్చర్ భూములు, చెరువులు, కుంటల డేటా సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ చిన్న పట్టణాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం హెలికాప్టర్ సహాయంతో రెండు రోజుల పాటు డిజిటల్ సర్వే నిర్వహించిందన్నారు. సాగు భూములకు ఎలాగైతే ఇస్తారో పట్టణ ప్రాంతాల్లోని ప్రభుత్వ, ప్రైవేటు భూములకు నక్షా ఇస్తారని, దీని ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడవచ్చునని తెలిపారు. జగిత్యాల పట్టణంలో చేపట్టిన నక్షా కార్యక్రమం విజయవంతమైతే మరిన్ని పట్టణాలకు విస్తరించే అవకాశం ఉంటుందన్నారు.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే నక్షా కార్యక్రమం పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మన జగిత్యాల పట్టణాన్ని మోడల్గా తీసుకున్నారో దానిలో ఇప్పటి వరకు మనకు ఏరియల్ సర్వే కూడా టూ డేస్ హెలికాప్టర్ ద్వారా చేయడం జరిగింది. ముఖ్యంగా జగిత్యాల పట్టణము ఇరవై తొమ్మిది పాయింట్ ఫైవ్ స్క్వేర్ చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఇరవై ఏడు వేల అసెస్మెంట్స్ ఉండడం జరిగింది. ఇవన్నీ విషయాలు తెలుస్తాయి. దీంతో పాటు మనము ఈ యొక్క నక్షా ద్వారా మనము రాబోయే తరాల వారికి మంచి సుందరమైన పట్టణాన్ని అందించడానికి ఈ నక్షా కార్యక్రమం ఉపయోగపడుతుందని.
పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం డిజిటల్ సర్వే పేరుతో సర్వే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా వంద పట్టణాలు సెలెక్ట్ చేస్తే దీంట్లో తెలంగాణలో పది పట్టణాలు సెలెక్ట్ చేశారు. దాంట్లో ముఖ్యంగా జగిత్యాల నుంచి జగిత్యాల పట్టణాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సర్వే అయితే పూర్తయింది. సో నెక్స్ట్ మాన్యువల్గా కూడా సర్వే నిర్వహించే అవకాశం ఉంది. సో దీని ద్వారా రానున్న ఇరవై సంవత్సరాలకు కో జగిత్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుందని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేస్తున్నారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.